హిందూ ధర్మంలో నిర్జల ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. జ్యేష్ఠమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు జరుపుకునే ఈ ఉపవాసం విష్ణుమూర్తి ఆరాధనకు అనుకూలమైనది. ఈ వ్రతం ద్వారా పుణ్యఫలం పొందవచ్చు. హిందూ మతంలో నిర్జల ఏకాదశికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు Vishnu ఆరాధనకు ప్రత్యేకమైనదిగా భావిస్తారు. నిర్జల ఏకాదశి వ్రతాన్ని జ్యేష్ఠమాసం శుక్లపక్షం ఏకాదశి నాడు జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే సంవత్సరం పొడవునా ఏకాదశి ఉపవాసాలు చేసినంత ఫలితం ఉంటుంది. ఈసారి నిర్జల ఏకాదశి జూన్ ఆరున ఉదయం అర్ధరాత్రి ఒంటి గంటకి ప్రారంభమవుతుంది. జూన్ ఆరో తేదీ శుక్రవారం ఉపవాస దీక్ష చేపట్టాలి. నిర్జల ఏకాదశి ఉపవాసం పాటించాలనుకుంటే నీటికి సంబంధించిన ఈ నియమాలను తెలుసుకోండి. నిర్జల ఏకాదశి ఉపవాసంలో నీరు త్రాగడానికి నియమం ఏమిటి? నిర్జల ఏకాదశి నాడు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండవచ్చు. నీరు తాగకుండా ఉపవాసం ఉండటం చాలా కష్టమనిపిస్తే సూర్యాస్తమయం తర్వాత రెండు గంటల తరువాత నీరు త్రాగవచ్చు. ఇది పన్నెండు ఏకాదశుల వరకు ఉపవాస ఫలాలను ఇస్తుందని చెబుతారు. నిర్జల ఏకాదశిని భీమసేని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఉపవాస సమయంలో భక్తులు ఆహారం, నీరు తీసుకోరు. హిందూ పురాణాల ప్రకారం నిర్జల లేదా భీమసేని ఏకాదశి రోజున కొన్ని తప్పులు చేయకూడదు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి. ఈ రోజున అన్నం తినకూడదు. హిందూ విశ్వాసాల ప్రకారం ఈరోజు అన్నం తింటే ఆ వ్యక్తి మరుజన్మలో పురుగుగా పుడతాడు. రెండు. ఈ రోజున ఉప్పు తినకూడదు. ఉప్పు తినడం వల్ల ఏకాదశి, బృహస్పతి ఫలితాలను పొందలేరు. మూడు. ఏకాదశి రోజున తులసికి నీటిని సమర్పించకూడదు, తులసిని తాకకూడదు. ఈ రోజున తులసి కూడా ఉపవాసం ఉంటుందని నమ్ముతారు. తులసిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. నాలుగు. ఈ రోజు ఎవరిపైనా చెడు లేదా అసభ్యకరమైన పదాలను ఉపయోగించవద్దు. ఈ రోజు కోపం తెచ్చుకోవద్దు, అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. ఐదు. ఏకాదశి రోజున జుట్టు లేదా గోర్లు కత్తిరించడం అశుభంగా భావిస్తారు. ఒకటి. ఏకాదశి రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని వీలైనంత ఎక్కువగా పూజించాలి. రెండు. విష్ణుమూర్తికి హారతి ఇవ్వాలి. మూడు. ఈ రోజు నిరుపేదలకు సహాయం చేస్తే మంచిది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. నిర్జల ఏకాదశి వ్రతాన్ని నియమాలతో పాటించడం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం పొందవచ్చు. భక్తితో ఉపవాసం చేయడం, నియమాలను పాటించడం ద్వారా ఆధ్యాత్మిక ప్రగతి సాధించవచ్చు.